ఏ నేనెవరో నీకు తెలీదా? తెలిసి మరీ అడుగుతున్నావు. ఏ నువ్వెవరో నాకు తెలుసు, తెలిసే అడుగుతున్నా, నువ్వెవరు? నేను నాకెందుకు తెలీదు? భలే అడుగుతున్నావురా. నేనంటే నేనే. ఇది నా బాడీ, నా కళ్ళు, నా నోరు, నా ముక్కు, నేనే. నువ్వెవరో నీకు తెలుసు. నీ బాడీ, నీ బాడీ పార్ట్స్ కానీ వాటికి ఏం కావాలో నీకు తెలుసు. పొద్దున్న లేస్తే ఆకలి అవుతుంది, అవునా? కానీ నీ కోసం నువ్వు సంపాదించుకోవడానికి నువ్వు కష్టపడవు, ఇష్టపడవు. నీకోసం వేరే వాళ్ళు డబ్బులు హెల్ప్ చేయాలి, ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎవరన్నా. వాళ్ళందరూ కష్టపడి నీకు హెల్ప్ చేయాలి, అంతేగా. అంతేగాని నీ కోసం, నీ బాడీ కోసం నువ్వు కష్టపడకు. నీ కోసం నువ్వే కష్టపడ కష్టపడకపోతే, నీ బాడీ కోసం కానీ, నీ కోసం కానీ, నీ కుటుంబం కోసం కానీ నువ్వే కష్టపడకపోతే, నీ స్నేహితులు, నీ చుట్టాలు నీ కోసం వాళ్ళు కష్టపడి వాళ్ళు డబ్బు సంపాదించి మళ్ళీ నీకు సాయం చేస్తారా? ముందు నువ్వు కష్టపడు. నువ్వు కష్టపడి ఎంతో కొంత సంపాదిస్తుంటే, పోన్లే పాపం కష్టపడుతున్నాడు, వాడికి ఎక్కువ సంపాదన లేదులే అని జాలిపడి ఎవరైనా ఎంతో కొంత హెల్ప్ చేస్తారు. అంతేగాని నీకు ఒక్క రూపాయి ఇచ్చిన వేస్ట్, అది తిరిగి రాదు మళ్ళీ, వాడు వెనక్కి ఇవ్వడని అనుకున్నారనుకో, ఎవడు కూడా ఒక్క రూపాయి నీకు ఇవ్వడానికి ఇష్టపడరు, తెలుసా? నువ్వు ఫస్ట్ కష్టపడాలి. నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అని కాదు. చాలామంది ఉంటారు పేదవాళ్ళలో, రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళకి తెలిసిన విద్య, వాళ్ళకి తెలిసిన కష్టం వాళ్ళు పడుతుంటారు. అంతేగాని అసలు ఏం కష్టపడకుండా వాళ్ళు ఇవ్వాలి, వీడు ఇవ్వాలి, నేను హ్యాపీగా ఉంటాను, తాగి తందనాలు ఆడతాను, నేను ఎంజాయ్ చేస్తానంటే ఎవ్వడు అలాంటి వాడికి ఒక్క రూపాయి కూడా సాయం చేయరు. ఎవడన్నా పని చేసుకునేవాడు పాపం వాడికి ఎంతో వస్తుందంటే మిగతాది కొంతమంది సాయం చేస్తారు, ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా. అంతేగాని అసలు ఏం పని చేయకుండా ఉండే నీలాంటి వాళ్ళకి ఎవ్వడు హెల్ప్ చేయడురా. చివరికి నేను కూడా హెల్ప్ చేయను, సరేనా? కొంచెమన్నా ఈసారన్నా మారు, లేకపోతే నీ ఇష్టం. నీ సలహాలు ఎందుకు అని అనుకుంటే నీ ఇష్టం. బాయ్. ఇంకెప్పుడు నా నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడొద్దు, సరేనా? ఓకే. అరే బాయ్, ఏం మాట్లాడుతున్నావురా? అందరికీ అన్నీ చేయటం రాదు. నేను ఇంతే, నేను ఎక్కువ కష్టపడలేను, నాకేం రాదు, నాకు అంతగా తెలివితేటలు లేవు, కొంచెం కష్టపడితేనే నేను చేయలేను. ఏ ఫ్రెండ్సే కదా, హెల్ప్ చేయొచ్చు కదా, ఏ చుట్టాలే కదా, బాగా సంపాదించారు కదా, అమెరికాలో వెళ్ళారు, అన్నీ చేశారు, ఏ సాయం చేస్తే ఏమవుతుంది? ఏ నాకు ఒక్కడికి సాయం చేస్తే ఏమన్నా మొత్తం పోతుందా?
నేను ఇంతేరా బాయ్, నువ్వు హెల్ప్ చేస్తే చెయ్యి, లేకపోతే లేదు, మూసుకొని కూర్చో. నువ్వెవడు రా నీతులు చెప్పడానికి? కాస్త హెల్ప్ చేయడం రాదు కానీ నీతులు మాత్రం చెప్తారు. మాకు తెలుసులే, నువ్వేం చెప్పక్కర్లేదు, నువ్వేం చేయొద్దు. మాకు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది మాకు హెల్ప్ చేస్తారు. నువ్వేం చేసేది? నేను ఇంతే ఉంటా, నేను మారను. నీ ఇష్టం, నువ్వు నాతో మాట్లాడకు, పో. నేను ఒక్క మాట అడగనా? నువ్వెవరు నీకు తెలుసా?